ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
హలో విజ్ఞాన్ గారు, Muchumarri కేసుకు సంబంధించి రోజుకొక మలుపు తిరుగుతుంది.
హలో అండి.
అంటే రీసెంట్గా వాళ్ళ మామ జైల్లో చనిపోయేసరికి లాకప్ డెత్ అని కొంతమంది అంటున్నారు, కాదు చేతబడి చేశారని మరికొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా ఆ పాపకు సంబంధించిన వివరాలు అయితే తెలియలేదు, డెడ్ బాడీ కూడా దొరకలేదు, అంటే ఏం జరిగిందో తెలియదు. బట్ మిగతా స్టోరీలో మాత్రం ట్విస్టులు కొనసాగుతున్నాయి, రైట్? ఏం జరిగింది అసలు?
Muchumarri విషయంలో పాప మీద చేతబడే జరిగిందని వాదించే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్, అత్యాచారం చేసి చంపేశారు అని వాదించే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్. సింపుల్గా చెప్పాలంటే ఎనిమిదేళ్ల బాలికని పదమూడేళ్ల పిల్లలు, పన్నెండేళ్ల పిల్లలు ఎత్తుకెళ్ళారు, చంపేశారు, వాళ్ళ పేరెంట్స్ సహాయంతో చంపేశారు. తర్వాత పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు. ఇంతవరకే అందరికీ తెలిసింది. బాలిక ఏది అంటే లేదు, తెలియట్లా. సో అందరూ కూడా నిజంగానే చేతబడి జరిగింది, ఆ స్వామీజీ ఎవరైతే చేస్తున్నాడో వీళ్ళకి తగిన సొమ్మిచ్చి నా పేరు చెప్పకు అని చెప్పాడా, లేదా వీళ్ళందరికీ కూడా ఆయన ఏదన్నా బ్లాక్ మ్యాజిక్ చేసేసి వీళ్ళని డైవర్ట్ మైండ్ డైవర్ట్ చేశాడా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఈయన మేనమామ వచ్చేసి యోహాన్ ఆయన పేరు. ఒక తండ్రి ఒక మేనమామ ఉన్నారు కదా, ఆయన పేరు యోహాన్.
రైట్.
శవాన్ని మాయం చేయడంలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఆయన అడిగితే ఏం చెప్పాడు, మేము ఆ కొండపై నుంచి ఆ అందులో రాళ్ళు కట్టి పడేసాం, అది అక్కడే ఉంది. కానీ అక్కడ లేదు యాక్చువల్గా, అదంతా వెతికారు, అక్కడ లేదు. ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకుముందు కూడా ఆ ప్రాంతంలో చాలా సూసైడ్ కేసులు నమోదయ్యాయి, దూకి చావడాలు. అప్పుడు వాళ్ళు దొరికారు వాళ్ళందరూ కూడా. మరి ఈ పాప ఎందుకు దొరకదు? ఎంత నువ్వు రాళ్ళు కట్టేసి
అదే కదా, ఏం చేసినా ఏదో ఒకటైతే దొరకాలి కదా. ఇన్ కేస్ కాల్ చేస్తే బోన్స్ అన్నా దొరకాలి.
కనీసం నువ్వు ముక్కలు ముక్కలు చేస్తే వేలో కాలో తలకు మొండమో దొరకాలి. ఏది చేసినా ఏదో ఒకటి దొరుకుతుంది. అలాంటిది ఏది దొరకకుండా ఉంటే ఉండదు. ఇక్కడ అలా జరిగింది. సో ఖచ్చితంగా ఇది చేతబడే. అతను బ్లాక్ మ్యాజిక్ ఇంకా నడుస్తానే ఉంది, తను చేస్తున్నట్టే ఇక్కడ జరుగుతుంది అన్నట్లుగా కొంతమంది వాదిస్తుంటే, ఈయనేమో లాకప్ డెత్ విచారణ జరుగుతుండగా నిన్న పోలీస్ స్టేషన్లో ఆయన అనుమానాస్పదంగా చనిపోయాడు.
అదే కదా,
అయితే దీన్ని లాకప్ డెత్ అంటున్నారు. పోలీసులు అయినా ఏమైనా హింసించారా, కొట్టారా అంటే నిజంగా కొడతారమ్మా, కొట్టకుండా అయితే ఉండరు.
అవును
సీరియస్లీ నువ్వు ఎంత అడిగితే చెప్పవు, పోయింది ప్రాణం అక్కడ. అంటే చాలామంది అంటారు పోలీసులు కొట్టకూడదు విచారణలో అని చెప్పేసి, కానీ ప్రతీదీ అలా ఉండదుగా.
కొడతారు.
కొడతారు కాదు, కొట్టాలి, లేకపోతే చెప్పరు వాళ్ళు. ఏదో ఒకటన్నా చేయాలి కదా. ఇక్కడ ఇప్పుడు ఆ పోయిన ప్రాణం కంటే వీడి దెబ్బలు ఏమన్నా ఇదా? నాలుగు దెబ్బలు వేస్తే ఏమన్నా ఇదా? ప్రాణమేగా పోయింది.
అంటే భయపెట్టడం కోసమన్నా అట్లీస్ట్ అది చేస్తారు.
అవును. సో ఆ రకంగా ఎంత కొట్టినా వీడు చెప్పట్లా.
అండ్ నెక్స్ట్ అట్లా గాయాలతో ఉన్నాడు. మరి ఏమైందో తెలియదు. పొద్దున వచ్చి చూసేసరికి అవుట్, మనిషి లేడు. అలానే ఏమన్నా సీరియస్గా ఇలా కూడా లేడు. అలా ఉంటే పోలీసులు కొట్టరు, తిండి పెడతారు లాకప్లో.
అవును.
తిండి పెట్టి వాడిని బాగా మేపి, నువ్వు మద్యం మత్తులో ఉన్నా పోలీసులు కొట్టరు, నిన్ను పడుకోబెట్టి తెల్లారి విచారిస్తారు.
అవును.
వాళ్ళ వాళ్ళకి తెలుసు ఏ టైంలో ఏం చేయాలని చెప్పేసి. సో వాళ్ళు అలాగే చేస్తారు.
వాళ్ళు కొడుతున్నారు అని అంటే, అంటే నాకు తెలిసినంత వరకు ఆ దెబ్బలు తిని తట్టుకోగలిగే బలాన్ని ఇచ్చి, అంటే మంచి ఫుడ్ పెట్టి వాళ్ళని చూసుకునే కదా ఇంట్రోగేట్ చేస్తారు.
ఇసా నువ్వు బాగా పీసులాగా ఇలా వస్తా ఈడ్చి కొట్టి నిన్ను చంపరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు lockup death is a very, అంటే చాలా సీరియస్ అది.
అవును.
కోర్టులో విచ విచారణ చేయడానికి తీసుకొచ్చిన ఎలాగే మళ్ళీ అక్కడ అప్పచెప్పాలి, హాస్పిటల్ తీసుకెళ్ళి మెడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేసి మళ్ళీ అప్పచెప్పాలి ఆయన్ని. వాళ్ళకి ఆ మినిమం ఇది తెలుసు. అట్లా ఇష్టం ఉన్నట్టయితే కొట్టరు, మనిషి ప్రాణం పోయేలాగైతే కొట్టరు. మరి ఇతనేమన్నా ఆత్మహత్య చేసుకున్నాడా, అయ్యో నన్ను ఏమన్నా చేసేస్తారేమో అని భయపడి అంటే అది తేలట్లా. ఎలా చేసుకుంటాడు ఆత్మహత్య?
ఆత్మహత్య చేసుకునే దాఖలాలు కనిపించడం లేదు అంటూ కూడా వార్తలు.
లేవు లేవు లేవు. ఏ ఏదో ఒకటి తినాలి, తిని చావాలి, నెత్తి నోరు దల బాదుకొని చావాలి. బ్లడ్ మరకలు లేవు, ఏమీ లేవు. ఆయనకైనా అయితే గొంతు పిసుక్కోలేడు, అంతే కదా. ఊరేసుకోను లేదు ఒంటి మీద ఇట్లా పోలీసులు కొట్టిన గాయాలైతే ఒకటి రెండు ఉన్నాయి, లేవని లేవు. ఈయన చావడం అనుమానాస్పదం, ఎలా చనిపోయాడు ఆ టైంకి అనేది తెలియట్లా. అండ్ నెక్స్ట్ వీళ్ళేమో కృష్ణానదిలో వేసామని చెప్పారు కదా, తండ్రి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా అంతే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అండ్ ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు వీళ్ళు చెప్పిన వార్త మనకు బయటికి వచ్చింది, కానీ వాళ్ళకి తెలియదు ఆ పిల్లలకి.
అవును.
వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కో చోట పెట్టారు. ఇప్పటికీ రోజు అడుగుతుంటే వాడు అదే చెప్తున్నాడు, అవునండి కావాలంటే మా నాన్నని అడగండి, నిజమే చెప్తున్నాను నేను.
చిన్నపిల్లలు వాళ్ళు,
చిన్నపిల్లలు అంటే వాళ్ళు చేసిన పని చిన్నపిల్లలు చేసే పనులు కాదమ్మా.
చిన్న వాళ్ళు చేసిన పని కాదు, పిల్లలైతే చిన్నపిల్లలు.
ఆ పిల్లలు చిన్నపిల్లలు
ఎందుకంటే ఆ టైంకి వాళ్ళు అలా చేశారు తప్పే, కానీ నువ్వు ఏదైనా గట్టిగా మాట్లాడితే భయపడతారు.
నిజం చెప్పాలి, అదే కాన్ఫిడెంట్. ఏం లేదండి కాలువలో పడేసాం. ఆ వాడైతే ఇంకా అలాగే ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాడు. చక్కగా ఇట్లా పెట్టేశాము, కర్రలతో కాల్చాము, పూడ్చేసాము, శ్మశానంలోనే పూడ్చేసాము. ఫుల్ కాన్ఫిడెంట్ వాడు. వాళ్ళ నాన్న అదే కావాలంటే మా నాన్న అడగండి. వీళ్ళేమో చెప్పట్లా, వీళ్ళందరూ ఒక మాట మీద ఉన్నారు. అయితే ఇది ఈ సిట్యువేషన్ చూసి అక్కడి ప్రాంతం వల్ల ఏంటంటే, అవును ఇంతకుముందు కూడా చాలా ఘటనలు ఇలా జరిగాయి. కొంతమంది ఇళ్ళల్లో దొంగతనం జరుగుద్ది, ఎవరు తీశాడంటే పలానోడు తీశాడని చెప్తారు. ఎవరు తీసినా పలానోడు తీశాడని, పలానోడు తీశాడని. ఈయన నేనే చూశాను ఇతను గోడ దూకంగా అని చెప్తాడు కాన్ఫిడెంట్గా. లేదు నేనే చూశాను వీడు గోడ దూకంగా అని కాన్ఫిడెంట్ చెప్తాడు. నేను చూశాను. మరి ముగ్గురు దొంగ ఎవరు? దోచింది ఒకడే. ఇప్పుడు ముగ్గురు కలిసి వెళ్ళి దొంగ తెలియదు. మరి వాళ్ళ మైండ్స్ ఎందుకు అలా మారుతున్నాయి? వాళ్ళని ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? నిజంగా అక్కడ చేతపడి ఉంది. కానీ ఒక విషయం మంచిది ఏంటంటే నిజంగా ఒకవేళ చేతబడి జరిగితే బాలిక బతుకుందేమో అన్న ఫిఫ్టీ పర్సెంట్ ఆశలు కలుగుతుంది వీళ్ళకి. ఇప్పటికీ కూడా కనీసం దహన సంస్కారాలు చేసుకుంటామయ్యా మా పిల్లని మాకు ఇవ్వంటే లేదు కదా, కనబడట్లా.
అవును.
అయితే ఆ స్వామీజీ అయితే డబ్బిచ్చి అయితే మెయింటైన్ చేయరు, ఇంత హింస పడరు కదా వాడిచ్చే లక్ష రెండు లక్షలకో సంథింగ్. వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేశాడా, హిప్నోటైజ్ చేశాడా అనేది తెలియాల్సి ఉంది.
కానీ ఏదేమైనా అసలు పాప ఎక్కడుంది, అసలు ఏం జరిగిందని తెలిస్తే ఒక ఊరట ఆ తల్లిదండ్రులకి.
సో అక్కడ ఉన్న కథనం ఏంటంటే ఆ స్వామీజీ గుహలోకి వీళ్ళని తీసుకురమ్మన్నాడు, వాళ్ళు తెచ్చారు. తెచ్చిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క పిల్లోడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని మోటివేట్ చేసి పాప ఇలా చనిపోయింది, పాప ఇలా చనిపోయింది, పాప ఇలా చనిపోయింది, వాళ్ళిద్దరిని కూడా పాప ఇలా చనిపోయింది అని చెప్పి హిప్నోటైజ్ చేసి బయటికి పంపించారేమో. వాళ్ళు చచ్చిన హిప్నోటైజ్ కంట్రోల్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు నిజాలు అయితే చెప్పరు, అది పోయేంత వరకు.
హ్మ్. అదే.
ఆ హిప్నోటిజం పోయిన తర్వాత మేబీ వీళ్ళు చచ్చిపోతారా బతుకుతారా కూడా నాకు తెలియదు.
అంటే నేనేమంటా, ఏదైనా విషయం పక్కన పెడితే ఫస్ట్ పాప ఏం జరిగింది, పాపకి ఏమైంది, సో అదొక క్లారిటీ వస్తే ఆ తల్లిదండ్రులన్నా కాస్త ఆ, ఊరట కలుగుతుంది కదా వాళ్ళకి.
జీరో. ఆ కుక్కలు మాత్రం పసిగడతాయి కదా, అవైతే నీళ్ళ వరకు వెళ్ళి అయిపోయాయి.
చూడాలి. Thank you so much.
Thank you so much.